నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు, అంటే కథ కాదండి, కొన్ని జీవితాల్లో జరిగిన విషయాల గురించి చెప్తూ ఈరోజు మీరందరూ చూసుంటారు న్యూస్లో. ఒక అమ్మాయి, సుష్మా అనే అమ్మాయి దుర్గం చెరువు హ్యాంగింగ్ బ్రిడ్జ్ మీద నుంచి దూకి చనిపోయింది అని. అది జరిగింది బుధవారం రోజు రాత్రి. గురువారం పొద్దున్నే ఆ అమ్మాయిని బయటికి తీశారు చెరువులో నుంచి. ఇక క విషయంలోకి వస్తే ఆ అమ్మాయి పెళ్లి చేశారు. డిసెంబర్ ఫస్ట్ పెళ్ళయింది ఆ అమ్మాయికి. అంతా కలిపి ఇప్పటికి మీకు తెలిసే ఉంటుంది, ఐదు నెలలు పూర్తయింది. ఐదు నెలలు పూర్తయింది, మూడు నెలల గర్భవతి. కానీ అత్తింటి ఆరేళ్ళు భరించలేక, భర్త అనురాగం పొందలేక, ఇంట్లో మరిది, అత్త, మామ, భర్త బాధలు పడలేక పుట్టింటికి వచ్చింది అమ్మాయి. పుట్టింటికి వచ్చి అప్పుడప్పుడు తను వాళ్ళు పెట్టే కష్టాలన్నీ తల్లిదండ్రులకు చెప్పుకునేది. కట్నం కాస్త మిగిల్చారంట వాళ్ళు ఇవ్వకుండా. ఆ కట్నం ఇవ్వలేదని తర్వాత సూటిపోటి మాటలు, తర్వాత ఎంత చదువుకుంటే ఉంది, అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, సిటీలో ఉన్నారు, ఈ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇద్దరు మంచిగా జాబ్ చేసుకుంటున్నారు. ఎంత చదివినా కానీ వాళ్ళు పాత రోజుల్లోనే ఉండిపోయారు, అంటే ఓల్డెన్ డేస్లో ఉండిపోయారు. ఇక వాళ్ళు చెప్పేది, తల్లిదండ్రులు చెప్పింది ఏంటంటే, వాళ్ళు నోటికి ఎట్లా అంటే అట్లా మాట్లాడతారు. అంటే కొంతమంది నిరక్షరాసులు అంటారు కదా, అంటే చదువు సంధ్య లేకుండా ఉన్నవాళ్ళు ఉంటారు కదా, ఆ సంస్కారం లేని వాళ్ళు, చదువు ఉండి కూడా కొంతమందికి సంస్కారం ఉండదు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా. ఆ మాటల్ని అమ్మాయి భరించలేకపోయింది. తర్వాత పుట్టింటికి వచ్చి రెండు రోజులు ఉండి తన సాఫ్ట్వేరు కదా, ఆ ల్యాప్టాపు, బట్టలు అన్నీ అత్తగారింట్లో ఉన్నాయని చెప్పి తెచ్చుకుంటానని వెళ్ళింది. వెళ్ళింది ఆ రోజు రాత్రి అక్కడే ఉండింది. ఆ రోజు రాత్రి అక్కడ ఏం జరిగిందో ఏందో తల్లిదండ్రులు చెప్పేది ఒకటి, న్యూస్లో చెప్పేది ఒకటి. కాబట్టి పూర్తిగా అయితే ఈరోజు నేను నా వీడియో వచ్చేటప్పటికి తెలుస్తుంది కాబట్టి నేను అంతా చెప్పను వివరంగా. ఇక ఇదే సంఘటన నలభై నలభై సంవత్సరాల క్రితం జరిగింది. ఎందుకంటే ఆనాటికి ఈనాటికి మనుషుల్లో ఏమీ రాలేదు మార్పు. కాలం మారింది కాలం మారింది అంటారు కానీ మనుషులే మారిపోతున్నారు. కానీ కొంతమంది జీవితాలు మాత్రం మారడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయము, ఒక నలభై సంవత్సరాల క్రితం ఇలాగే తల్లిదండ్రులు ఒక ఇంట్లో ఒక అమ్మాయి, ఒకగానొక ఆడపిల్ల మగపిల్లాడు ఇద్దరుంటే ఆ అమ్మాయికి పెళ్లి చేశారు. ఆ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు ఆ పెళ్ళి. ఆ పెళ్లి కొడుక్కి నాలుగు ఒక వంద సంబంధాలన్నా చూసుంటారు, కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. ఆ అబ్బాయికి కాదు, ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు. ఎవరైనా భార్య భర్త అంటే పెళ్లి చేసుకునే వాళ్ళు అమ్మాయి అబ్బాయి ఇష్టపడతారు ఒకరికొకరు. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క చెల్లెళ్ళు, బావలు, అమ్మలు, నాన్నలు వాళ్ళు ఇష్టపడాలి. అలాంటి ఇంట్లోకి ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకుంటానన్నాడు అతను. చేసుకుంటానంటే వాళ్ళ ఇంట్లో ఒప్పుకోలేదు. తీసుకుపోయి గుళ్ళో పెళ్లి చేసుకుంటానని వాళ్ళ ఇంట్లో వచ్చి ఆ అమ్మాయి తల్లిదండ్రుల్ని కోరాడు. అట్లా కాదు, మీరు ఇంట్లో ఒప్పించుకొని అప్పుడు పెళ్లి చేసుకోమని చెప్పి చెప్పారు. ఎట్లా బలవంతంగా ఒప్పించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న రోజు నుంచి ఆ అమ్మాయిని ఇదే రకంగా వాళ్ళు కూడాను ఎవరికో డబ్బులు ఇచ్చేసేసి నలభై సంవత్సరాల క్రితం ఒకరికి డబ్బులు ఇచ్చి ఒక గొప్ప మనుషులే వాళ్ళు కూడాను, ఒక రాజకీయ నాయకులతో తిరిగే ఉండేవాళ్ళు, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళల్లో వాళ్ళ అక్కకి ఇచ్చున్నారు వీళ్ళు, ఆ అమ్మాయి తల్లి ఇంట్లో వాళ్ళు. ఆ డబ్బులు పెళ్ళప్పుడికి ఇస్తాము మేము, మీరు పెళ్లి కుదుర్చుకోండి అన్నారు. పెళ్లి కుదుర్చుకున్నారు. పెళ్లి రోజుకి కూడా ఇవ్వలేకపోయింది. తర్వాత వాళ్ళ అమ్మ మెడలో నగలు ఇచ్చి వాళ్ళు ఇస్తానన్న దానికన్నా తక్కువ ఇచ్చారు, కట్నం కూడా ఇస్తానన్న దానికన్నా తక్కువ ఇచ్చారు. ఇక్కడ జరిగింది కూడా ఆ అమ్మాయికి కట్నం తక్కువ ఇచ్చారంట, అది ఇవ్వలేదని కూడా కొంచెం ఆరళ్ళు పెట్టారు. ఇక ఈ అమ్మాయి తక్కువ కట్నం అంటే ఇంకా కొంత మిగిల్చారు వాళ్ళు ఇవ్వలేక ఆ పెళ్లిలో. అప్పటి కాలానికి తగ్గట్టుగా ఆ డబ్బులు ఎక్కువ, అంటే ఇప్పుడు కాలంలో కోటి రూపాయలు ఎక్కువ అయితే అప్పట్లో ఇరవై వేలు ఎక్కువ. అట్లాంటి పరిస్థితుల్లో బంగారు డబ్బులు కాస్త మిగిల్చారు. ఆ కాస్త మిగిల్చిన దానికి అమ్మాయిని ఆ ఇంట్లో వాళ్ళు సూటిపోటుగా పొడుస్తూ ఉండేవాళ్ళు. గారాబంగా చూసి పెంచి చదువు పెద్దగా చదవనీయకుండా జాబ్లు బిజినెస్లని అదని ఇదని చేసి ఆ అబ్బాయిని జాబ్ లేకుండా ఆస్తులను చూపించి పెళ్లి చేశారు ఆ అమ్మాయికి. ఆస్తి కోసం ఆశపడి వీళ్ళు కూడాను మంచి సంసారంలో ఒకగానొక కొడుకు, పెళ్ళిళ్ళు అయిపోతే ఆడపిల్లలు వెళ్ళిపోతారు బయటికి అనుకున్నారు. కానీ వాళ్ళు సూటిపోటి మాటలు వాళ్ళనేదే కాకుండా వాళ్ళ ఇంట్లో బాడుగులకు ఉండేవాళ్ళు, అంటే రెంట్లకి వాటికి ఉండేవాళ్ళ చేత ఆ అమ్మాయిని బయటకు వచ్చినప్పుడల్లా సూటిపోటుగా మాట్లాడేవాళ్ళు. మీ వాళ్ళు ఎంత ఇస్తారు, ఎంత ఇస్తామన్నారు, ఎంత ఇచ్చారు, ఇంకెంత ఇవ్వాలి అన్నట్లుగా మాట్లాడేవాళ్ళు. ఈ బాధలన్నీ భరించలేక ఇంటికి వస్తే ఆ అమ్మాయి బాధపడ్డము, ఇంట్లో ఉంటే ఇంట్లో వాళ్ళ పోడు, ఇదంతా ఎందుకని ఆ పెళ్ళి పెళ్లి చేసుకున్న అబ్బాయి ఎప్పుడు బయట ప్రపంచంలో తిరుగుతా ఏదో అర్ధరాత్రి అపరాత్రి వచ్చి భార్యతో ఉండేవాడు ఇంట్లో. ఇక ఈ అమ్మాయి ఆ నలభై సంవత్సరాల క్రితం టీవీలు, రేడియోలు, ఫోన్లు ఏమి రోజులు ఏమీ లేని రోజుల్లో అత్తగారింట్లో పడి ఉండేది. ఆడబిడ్డ ఒక్కటి పెళ్లి కాకుండా ఉండింది, ఈ ఇంట్లో ఉండేది. ఇక ఇంట్లోనే పక్కనే ఆ ఇంట్లోనే బాడుకుండే ఇంకొక ఆడబిడ్డ ఉంది. ఆ ఆడబిడ్డ ఈ లేనిపోని చాడీలన్నీ చెప్పేది ఆ అన్నకి ఆ వదిన మీద. నా మూడు రోజులకు ఒకసారి గొడవ పెట్టి పుట్టింటికి పంపించేది. ఇట్లా ఆ అమ్మాయి రాను పోను రాను పోను ఇలా ఉండే పరిస్థితుల్లో వాళ్ళ పెద్దమామ కూతురు భర్త, అంటే ఆ అమ్మాయికి చిన్నాన్న అవుతాడు కదా, వాళ్ళ పెద్దమామ కూతురు భర్త అంటే వాళ్ళ ఆడబిడ్డలతో పాటే ఆమె కూడా ఆడబిడ్డ, పెదనాన్న కూతురు. ఆయన కష్టాలు చూడలేక, అమ్మాయి కష్టాలు చూడలేక, అమ్మ ఒక బిడ్డ పుట్టేదాకా ఓర్చుకోమ్మా, ఆ బిడ్డ పుట్టాక అతనే మారిపోతాడు అని చెప్పింది. ఆ పెద్దవాళ్ళు చెప్పిన మాట విని ఆ అమ్మాయి అట్లాగే ఒక కూతురు పుట్టేదాకా వేచి చూసింది. ఆ వేచి చూసిన అమ్మాయి కూతురు పుట్టింది. కాలక్రమంలో అతనికి జాబ్ అయితే లేదు, బిజినెస్ అని ఇంకా కూడా అట్లాగే జరుగుతుంది. తర్వాత ఈ అమ్మాయి ఒక బిడ్డను కన్నది. ఆరు నెలలు పూర్తయిపోయింది. చిన్న ఆఖరి ఆడబిడ్డకు పెళ్ళైపోయింది. ఆఖరి ఆడబిడ్డకు పెళ్ళైపోయాక ఇంకొక రెండు నెలలు గడిచింది. ఒక చిన్న విషయం ద్వారా, అంటే ఒక బిడ్డకి స్నానం చెప్పడానికి ఒక సోపు కోసంగా పెద్ద గొడవ అయింది ఆ ఇంట్లో. పెద్ద గొడవ అయిపోయి వెంటనే ఆ భర్త, అంటే అప్పటిదాకా వాళ్ళ మాటలన్నీ భరించాడు, భార్యననే మాటలన్నీ భరించాడు. ఇవన్నిటిని భరించి ఆఖరికి బిడ్డ దగ్గరకు వచ్చేసరికి ఆ బిడ్డ కోసంగా గొడవ పెట్టుకుని పెట్టి ఆ సూట్ కేసులో బట్టలు, ఆ బిడ్డకు ఒక బొమ్మ ఉంటే ఆ బొమ్మని అన్నీ సర్దుకునేసి బిడ్డను చంకనేసుకొని సూట్ కేసు చేతిలో పట్టుకుని ఆ భార్యని అడిగాడు, వస్తావా ఇంట్లోనే ఉండి పడి చస్తావా అని. అప్పుడు ఆ అమ్మాయి ఏమన్నది, ఆ రోజు వాళ్ళు హింసించిన రోజు ఇంట్లోంచి వెళ్ళిపోలేదు వదిలి ఇల్లుని, ఆదరణ లేని రోజు ఇంట్లోంచి వెళ్ళిపోలేదు ఇల్లు వదిలి, భర్త ఆదరణ. ఇక ఇన్ని కష్టాలు పడ్డ అమ్మాయి లాస్ట్కి తన భర్త వస్తావా బయటికి వెళ్ళిపోదాం మనం ఇంట్లోంచి, ఇక్కడే ఉండి చస్తావా అన్నప్పుడు ఆ భార్య ఏం చేయగలదు, భర్తతోటే పోగలదు కానీ, అందుకని ఆయనతోటే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయాక ఒక తెల్లవారుజామున తన పుట్టింటికి తీసుకుపోయేసి ఆ అమ్మాయిని వదిలేసి అక్కడ బిడ్డను పెట్టేసి వాళ్ళ అత్తగారికి చెప్పి, అమ్మ నేను ఇల్లు చూసుకొని పని చూసుకునే లోపల కొన్ని రోజులు మీ ఇంట్లో ఉంటుంది అమ్మాయి అని చెప్పేసి, అంటే నా భార్య మీ ఇంట్లో ఉంటుంది అని చెప్పి వదిలిపెట్టాడు. ఆ రోజు వాళ్ళ తమ్ముడికి పెళ్లి కాలేదు, ఇంకా ఆ అమ్మాయి తమ్ముడికి ఇంకా పెళ్లి కాలేదు, చిన్నాడు. ఈ అమ్మాయికి పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి ఇరవై వచ్చింది అప్పుడు బిడ్డ పుట్టేటప్పటికి. అప్పుడు అతను బయటకు వెళ్ళిపోయి ఒక రెండు నెలల లోపల కాస్త ఫ్రెండ్స్ ద్వారా ఒక చిన్న జాబు, ఆ జాబ్తో పాటుగా ఒక ఇల్లు రెంట్కి తీసుకున్నాడు. తనకు వచ్చే శాలరీతో మేము బతకగలము, భార్య భర్త ఒక బిడ్డ అనుకొని ఆశతోటి ఒక ఇల్లు తీసుకున్నారు. వాళ్ళ సలహా ద్వారానే, అంటే ఆ ఫ్రెండ్స్ సలహా ద్వారానే ఇల్లు తీసుకొని భార్యని తీసుకుపోయి కాపురం పెట్టాడు. కాపురం పెట్టినప్పుడు ఆ రోజు వాళ్ళు ఇవ్వాల్సిన డబ్బులు మిగులుని, అంటే అప్పట్లో వెయ్యి రూపాయలు మిగిల మిగులునింది. నలభై సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వచ్చింది. వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి వస్తే దానికి ఇంకొక వెయ్యి వేసి రెండు వేలుగా ఇచ్చారు వాళ్ళు ఆ అమ్మాయికి. ఆ రెండు వేలతోటి ఇంట్లోని సామాన్ అంతా తెచ్చుకుని కాపురం మొదలుపెట్టారు. కాపురం మొదలు పెట్టాక రెండోసారి గర్భం వచ్చింది. రెండోసారి గర్భం వచ్చాక అంటే ప్రెగ్నెంట్ అయింది అమ్మాయి. రెండోసారి ప్రెగ్నెంట్ అయ్యాక ఆ పుట్టింట్లో ఉండింది. అంటే చిన్న బిడ్డను చూసుకోలేక, ఆ ప్రెగ్నెంట్గా ఉండే అమ్మాయి ఇంట్లో చేసుకోలేక పుట్టింట్లో వచ్చున్న సమయంలో వాళ్ళ ఇంటి ఆ అమ్మాయి పుట్టింటి వాళ్ళు కాస్త స్థలం ఉంటే ఆ స్థలాన్ని మీరు తీసుకోండి, నేను ఇవ్వాల్సిన బంగారు ఉంది కదా కాస్త మీకు, ఆ బంగారుకి చెల్లి పెట్టుకుంటాను అని చెప్పని ఆ స్థలం ఇచ్చారు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకుని ఆ ఇంట్లో కాపురం చేసి ఆ రోజు ఆ అమ్మాయి ఎట్లో తన తెలివితేటలతోటి, తను ఇచ్చే ఆ భర్త ఇచ్చే మనీతోటి, తన తెలివితేటలతోటి, మంచితనంతో, ఇరుగు పొరుగు వారి సహాయంతో ఆ అమ్మాయి తన జీవితాన్ని గడుపుకుంటూ తన ఇద్దరు పిల్లల్ని చదువు చదివించుకుంటూ మంచి చదువులు చదివించి తర్వాత విదేశాలకు కూడా పోయే అంత దూరం తీసుకొని పోయి ఆ అమ్మాయి వాళ్ళని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, తర్వాత ఐసిడబ్ల్యూఐ చదివి అకౌంటెంట్ అండ్ ఫైనాన్స్ ఆఫీసర్గా ఇద్దరిని చేసి పిల్లల్ని ఈరోజు నిలబడింది. ఆ రోజు ఆ అమ్మాయి పేరు కుసుమ. ఈరోజు మీ వీడియో ద్వారా నేను భవానీ కుసుమాని అయ్యాను. నా జీవిత చరిత్ర ఇది. ఈ కథలో నేను ఎందుకు చెప్తున్నాను అంటే, అంతకుముందు ఒక అమ్మాయి చెప్పింది, కడుపుతో ఉండే భార్యని బిడ్డని ఈరోజు కూడా చూడలేదు రెండు సంవత్సరాలుగా, దానికి సొల్యూషన్ చెప్పండి, అలాంటి భర్తని ఏమంటారు అని అంటే నేను ఏం చెప్పగలనమ్మా అని ఆ రోజు వీడియో ద్వారా చెప్పాను. ఈరోజు ఈ సంఘటన జరిగింది కదా, ఆ అమ్మాయి సుష్మా జరిగింది. ఆ రోజు సుష్మా కాప ఈరోజు సుష్మా ఆ విధంగా చేసుకొని చనిపోయింది. కానీ ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, తన భర్త సాఫ్ట్వేర్ ఇంజనీరే. కానీ తనకు బ్రతికే ధైర్యం ఉంది, గర్భంతో ఉంది, అంటే కడుపుతో ఉంది. ఎంత ధైర్యం ఉండి కూడాను తన పుట్టింటి వాళ్ళు ఉన్నారు, అందరుండి ధైర్యం చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, అందరూ ఉండి కూడాను ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అప్పటికి ఇప్పటికీ మనుషుల్లో మార్పు రావడం లేదు. నలభై ఏళ్ల క్రితమే ధైర్యంగా నిలబడ్డా నేను అట్లాగే మిగిలాను. ఈరోజు నేను అన్నీ సాధించాను. ఈరోజు గరికలాగా మిగిలిపోయాను నేను, గుర్రాల్లాగా వాళ్ళు అయ్యారు. అంటే మీకు తెలిసి ఉండదు పిల్లలకైతే, గరికను మేసి మేసి గుర్రాలు చనిపోతాయి, కానీ గరిక మటుకు వాన చినుకు పడంగానే మళ్ళా చిగురిస్తుంది. అందుకని నేను ఈ విషయం ఈ కొంచెం కథతో చెప్తున్నాను. పూర్తిగా చూసిన వాళ్ళకి మాత్రమే ఇది అర్థం అవుద్ది ఈ స్టోరీ. జీవితంలో మనం ఎలా బ్రతకాలి, ఎలా మనం అనుకున్న గమ్యానికి చేరాలి అనుకునే విషయం కోసంగా ఈ నా జీవిత చరిత్రని మీకు చెప్పాను. ఈరోజు నేను ఆ రోజు కుసుమాగా నేను ఈరోజు నేను యూట్యూబ్ ద్వారా భవానీ కుసుమాగా చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను ధైర్యంగా ఉండండి, కాస్త సమయమును పాటించండి. ఎందుకంటే కష్టాలు లేని వాళ్ళు ఉండరు, వానకు తడవని వాళ్ళు ఉండరు. కాబట్టి ఎప్పుడు కూడాను మన కష్టాలు వచ్చాయి అంటే మనం ఎందుకో ఏదో సాధించడానికి మనకు వచ్చాయి అని ఆలోచించుకోవాలి. మన కష్టాలు ఊరికే రావు ఎవరికైనా కూడాను. ప్రతి ఒక్కరికి కష్టం అనే దాంట్లోనే పాఠం అనేది నేర్చుకుంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీకు వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మీకు గనక పెద్దది అనుకుంటే వదిలేసేయండి, లేకపోతే వివరంగా చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళా కూడా చూడండి, అర్థం అవుతుంది. ఈరోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. కాకపోతే ధైర్య సాహసే లక్ష్మి అని బ్రతకాలి ఎవరైనా కూడా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడాను. ఈ రోజుల్లో మగవాళ్ళు కష్టపడుతున్నారు ఆడవాళ్ళ వల్ల. పూర్వకాలంలో మగాళ్ళు వలన ఆడవాళ్ళు బాధపడేవాళ్ళు. ఆ రోజు అత్తమామల వలన, ఆడబిడ్డల వలన ఆడపిల్లలు బాధపడేవాళ్ళు అంటున్నారు. ఈరోజు ఈ ఆడపిల్లలు వచ్చిన కోడళ్ళ వలన ఇంట్లోని అత్త ఆడబిడ్డలు బాధపడుతున్నారు, జైలుకు పోతున్నారు, శిక్షలు పడుతున్నాయి. ఇట్లాగా రకరకాల మార్పులు జరుగుతున్నాయి. కాబట్టి ఎవరిలో తప్పు ఉందో ఎవరిలో ఒప్పు ఉందో కాస్త నిదానంగా ఆలోచించుకొని డెసిషన్ తీసుకునే ముందు ఇవన్నీ ఆలోచించుకొని బ్రతికి సాధించి చూపించాలి. కానీ చచ్చిగా ఏం సాధిస్తారు అన్న విషయంతో ఈ విషయాలన్నీ మీకు వివరించాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు గనుక ఎవరికైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.